తదుపరి వృషభ రాశి వారు. సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి మీరు ఎవరి మీదైతే ఇంతకుముందు నిఘా పెట్టి వారి రహస్యాలు తెలుసుకుందామని ప్రయత్నం చేస్తున్నారో ఆ రహస్యాలు తెలవు. తెలియకపోగా మీరు పంపించినటువంటి మధ్య వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీదే నేలాపనిందలు వేసేటువంటి అవకాశం కలుగుతుంది. అంటే ఈ నెలంతా కూడా కాస్త మిశ్రమైన ఫలితాలతో పాటు కన్ఫ్యూజ్ అనేటువంటిది ఏర్పడుతుంది వృషభ రాశి వారికి. అనుకున్న పనులు తిరగబడ్డం, అయిపోతుంది అనుకుని ఆగిపోవడం, రక్త సంబంధికులే కొంచెం విరుద్ధంగా మాట్లాడటం, అయ్యో నువ్వు ఇలాంటి వాడివే నేను అనుకోలేదే అని మీ మీద లేనిపోని అపార్థాలు చేయడం అనేటువంటిది ఈ నెలలో జరుగుతూ ఉంటుంది. విద్యార్థులు అనుకూలమైన ఫలితాలు లభించవు. రాజకీయ, సినీ, కళా పరిశ్రమ, సంగీతము, సాహిత్యంలో ఉన్నటువంటి వారికి కాస్త ఊరట కలిగించేటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా సెప్టెంబర్ 29వ తారీఖు నుంచి 30 ఈ 2 రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతి వేర్లకు సంబంధించి కానీ ఈ మణికట్టు దగ్గర కానీ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ, వ్యవసాయం కానీ, నూతన వ్యాపారాలు కానీ ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి సెప్టెంబర్ 2వ వారం కలిసి వచ్చేటట్టుగా ఉంది. ఇక వ్యాపారంలో మీరు ప్రత్యక్షంగా పాల్గొనడానికి లేదు, పరోక్షంగా మాత్రమే మీరు పాల్గొండి. అనుకున్న ఫలితాలు అయితే లభిస్తూ ఉంటాయి. వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి స్త్రీలు కాస్త శరీర సౌందర్యం పట్ల ఆకర్షణ అనేటువంటిది ఇంకాస్త పెరుగుతూ ఉంటుంది. సౌందర్యానికి ఎక్కువ కేటాయించడం, కాస్మెటిక్స్లో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. బంధువర్గంలో మీరు ఇంతకు ముందు కోల్పోయినటువంటి గౌరవం ఏదైతే ఉందో అది దక్కేటువంటి అవకాశం లభిస్తుంది. రాజకీయ నాయకులకి మీ మాట కాస్త తగ్గి జనాల్లో ఆకర్షణ అనేటువంటిది కొంచెం తగ్గేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి మీరు అనుకున్నటువంటి పనులు తారుమారవడం వల్ల ఏం జరుగుతోంది అనేటువంటి విషయాన్ని కానీ, లేకపోతే ఇది నా పూర్వ కర్మేమో అని మిమ్మల్ని మీరు సర్దిపుచ్చుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు మీ యొక్క స్థితిగతులు అనేటువంటివి మారడానికి సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళేటువంటి వారికి సెప్టెంబర్ 24వ తారీఖు నుంచి 29 వరకు కలిసి వస్తుంది. అంతేకాకుండా ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం లభిస్తోంది.
సంతానయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అయితే వృషభ రాశి వారికి వ్యాపారంలో కానీ విద్యారంగంలో కానీ ఉన్నతమైన ఫలితాలు రావాలి అన్నా, నేను ఇందాక చెప్పినట్టుగా చేతి దెబ్బలు తగ్గాలి అన్నా ప్రతినిత్యము కూడా నారాయణ మహామంత్రాన్ని జపించడం, లేదా రాగి చెంబులో 2 తులసి దళాలు రాత్రంతా ఉంచి వేకుజామున శ్రీమన్నారాయణాయ నమః అని 21 సార్లు చెప్పుకుని ఆ రాగి నీళ్లు తులసి దళంతో స్వీకరించడం వల్ల ఈ ప్రమాదం నుంచి గట్టెక్కడం జరుగుతుంది. వృషభ రాశి వారు మీ జాతకాన్ని వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని క్లుప్తంగా వివరించడం జరుగుతుంది.